ఇక్కడ కూడా మనకు పొదువు అయితే చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఆవు వచ్చేసి రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్? ఇది తొంభై ఐదు. ఎన్నో అవుతా? మూడోది. ఎంత పాలు? పూట మీద పదకొండు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. తొంభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. అది ఆ పక్కది అది తొంభై ఐదే. అది పాలు అంతేనా? పూటకు పద్దెనిమిది లీటర్లు. ఆవు అయితే ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఆవులు అయితే బాగున్నాయి.
రాత్రి ఉన్నాయి.
ఇది రాత్రి నిందా?
రెండు రాత్రి.
రెండు రాత్రి ఉన్నాయి. ఆవులు అయితే చూసుకున్నట్టయితే మనం చూశారు కదా, బాగున్నాయి. సంఖ సన్న అంతా కూడా ఓకే. నంబర్ చెప్తావా మీది? నంబర్ నంబర్ మీది nine three nine two six two one double six eight అదనమాట. ఆవులు అయితే బాగానే ఉన్నాయి.